హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ మధ్య కాలంలో పాకిస్తాన్, చైనాల ప్రాణమిత్రుడు మన భద్రశత్రువు టర్కీ నుంచి భారతదేశానికి వరుసగా 3 లేఖలు వచ్చాయి. మాకు తక్షణమే సహాయం కావాలి, భారతదేశం మాకు అండగా నిలబడాలని వాటిలో స్పష్టంగా రాసి ఉంది. కానీ భారత ప్రభుత్వం ఆ లేఖలను చూసి చూడనట్టు వ్యవహరిస్తుండటంతో టర్కీ పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తుంది. సహాయం అడిగిన తర్వాత కూడా భారత్ ఎందుకు సహాయం చేయడానికి సిద్ధంగా లేదు? టర్కీ ఏం చేసిందని భారత్ దాన్ని పట్టించుకోవడం లేదు అన్న ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. అసలు విషయం ఏంటంటే, చేసుకున్నవాడికి చేసుకున్నంత అన్నట్లు ప్రస్తుతం టర్కీ ధాన్యం కోసం చాలా ఇబ్బంది పడుతుంది. అక్కడ ఆర్థిక పరిస్థితి ఎంతగా దిగజారిందంటే ద్రవ్యోల్బణం 75%కి పెరిగింది. టర్కీ కరెన్సీ లీరా విలువ డాలర్తో పోలిస్తే 35కు చేరుకుంది. పరిస్థితులు ఎలా తయారయ్యాయి అంటే ప్రజలు రాత్రంతా బేకరీల ముందు వరుసలో నిలబడి కేవలం బ్రెడ్ ముక్కలను కొనుగోలు చేస్తున్నారు. మొత్తం వ్యవస్థ కుప్పకూలుతున్నట్లు కనిపిస్తుంది. టర్కీలో అత్యంత శక్తివంతమైన నాయకుడిగా పేరున్న ఎర్డోగాన్ ప్రజాదరణ కూడా వేగంగా పడిపోయింది. ప్రజలు బహిరంగంగా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. టర్కీలో ఈ పరిస్థితులు వాటంతటా అవే రాలేదు. ఎర్డోగాన్ తప్పుడు విధానాలు మరియు ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే దేశాల పక్షాన నిలబడడం వల్లే దేశం పూర్తిగా పతనం అయిపోయింది. పెద్ద పెద్ద గల్ఫ్ దేశాలు అంటే సౌదీ, యుఏఈ కూడా ఇప్పుడు ఎర్డోగాన్ పై తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయని తెలుస్తోంది. ఎందుకంటే ఆయన అనేక సార్లు ఈ దేశాలకు వ్యతిరేకంగా మాట్లాడి తనను తాను ముస్లిం దేశాల రక్షకుడిగా చూపించుకోవడానికి ప్రయత్నించారు. టర్కీ ఆర్థిక వ్యవస్థలో మరో పెద్ద నిజం ఏంటంటే అది ధాన్యం కోసం చాలా వరకు భారతదేశం, రష్యా, ఉక్రెయిన్లపైన ఆధారపడింది. ఈ దేశాల నుంచే తన అవసరాలను తీర్చుకుంటూ వచ్చింది. అయితే ప్రస్తుతం రష్యా, ఉక్రెయిన్ తమ యుద్ధంలో బిజీగా ఉన్నాయి. అందుకే టర్కీ దృష్టి ఇప్పుడు కేవలం భారతదేశం పైనే ఉంది. వాస్తవానికి అది తన మిత్ర దేశాలైన చైనా, పాకిస్తాన్ల నుంచి కూడా ధాన్యాన్ని దిగుమతి చేసుకోవచ్చు. కానీ ఆ రెండింటి ధరలు, నాణ్యత టర్కీ ఆరోగ్య శాఖ ప్రమాణాలకు ఏమాత్రం సరిపోవడం లేదు. అందుకే మాకు ఎలాగైనా భారత ధాన్యం కావాలి, మా ధాన్యం నిల్వలు వేగంగా తగ్గిపోతున్నాయి అని టర్కీ అంటుంది. దానికి వేల టన్నుల గోధుమల బియ్యం అవసరం. అందుకే పదే పదే భారతదేశానికి లేఖలు పంపుతుంది. కానీ భారత్ ఇప్పటి వరకు ఒక్క విమానం కాదు కదా, టర్కీ మొహాన ఒక్క ధాన్యపు గింజను కూడా పడేయలేదు. ఇక్కడ నుంచే టర్కీ కష్టాలు మరింత పెరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద పరిణామం కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్ గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిజానికి భారతదేశాన్ని విమర్శించే అవకాశాన్ని ఈ డబ్బా టర్కీ ఎప్పుడూ వదులుకోలేదు. అంతర్జాతీయ వేదికలపై భారతదేశాన్ని తక్కువ చేసి చూపించడానికి అనేక సార్లు ప్రయత్నించింది.
అందుకే మనకు వ్యతిరేకంగా మాట్లాడడానికి ఎప్పుడూ వెనకాడని ఆ దేశానికి మనం ఎందుకు సహాయం చేయాలి అని ఇప్పుడు భారతదేశం కూడా ఆలోచిస్తుంది. కాబట్టి భారత్ ఇతర దేశాలకు ధాన్యం పంపుతున్న టర్కీకి మాత్రం పంపడం లేదు. టర్కీ అధికారుల సమాచారం ప్రకారం వారి దేశంలో మిగిలిన ధాన్యం నిల్వలు కొన్ని వారాల్లోనే అయిపోవచ్చు. భారత్ నుంచి ధాన్యం అందకపోతే సామాన్య ప్రజల కష్టాలు అనేక రేట్లు పెరుగుతాయి. అక్కడి మార్కెట్లో ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. బేకరీల నుంచి కిరాణా దుకాణాల వరకు అన్ని చోట్ల రేషన్ కొరత కనిపిస్తుంది. ద్రవ్యోల్బణం ఎంత వేగంగా ఉందంటే ఒక కిలో బ్రెడ్ తయారు చేయడం కూడా వ్యాపారులకు భారంగా మారింది. సామాన్యుడి జేబు పూర్తిగా ఖాళీ అవుతుంది. అంతేకాదు, టర్కీ కరెన్సీ లీరా బలహీనపడడం వల్ల దిగుమతి ఖర్చు మరింత పెరిగింది. ఒకప్పుడు లీరాను ప్రపంచంలోని స్థిరమైన కరెన్సీలలో ఒకటిగా చెప్పుకునేవారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే డాలర్తో పోలిస్తే దాని విలువ 30 మార్కును దాటి పడిపోయింది. పెట్టుబడిదారుల విశ్వాసం పూర్తిగా పోయింది. ఆర్థిక నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇదే ధోరణి కొనసాగితే టర్కీలో నిరుద్యోగం, పేదరికం వేగంగా పెరుగుతాయి. దేశం అంతర్జాతీయ సహాయం తీసుకోవాల్సిందే. ఇప్పటికే అనేక కంపెనీలు తమ ధరలను రెట్టింపు చేశాయి. దాని ప్రభావం నేరుగా సామాన్య ప్రజలపై పడింది. మరోవైపు భారత పరిస్థితి చూస్తే భారత్ తన ప్రయోజనాలకు బహిరంగంగా ప్రాధాన్యత ఇస్తుంది. భారత అధికారులు అవసరమైతే భారత్ ప్రతి దేశానికి సహాయం చేయగలదని, కాకపోతే ఆ దేశం భారత ప్రయోజనాలను గౌరవించడం కూడా ముఖ్యమని అంటున్నారు. నివేదికలు ఏం చెప్తున్నాయంటే ఐక్యరాజ్య సమితి నుంచి ఓఐసీ వరకు భారతదేశానికి వ్యతిరేక వాతావరణాన్ని సృష్టించడంలో టర్కీ ప్రధాన పాత్ర పోషించింది. కాశ్మీర్ వంటి అంశాలపై కూడా భారతదేశాన్ని ఇరుకున పెట్టడానికి ప్రయత్నించింది. ఇలాంటి పరిస్థితుల్లో దానికి వెంటనే సహాయం చేయడం భారతదేశానికి అంత తేలికైన నిర్ణయం కాదు. ఈ వాస్తవం ఇప్పుడు టర్కీకి అర్థమవుతుంది. టర్కీ నాశనం అవుతుంది అనేది వేరే విషయం, కానీ భారత్ మాత్రం ముందుకు సాగుతుంది. భారత్ ప్రస్తుతం టర్కీకి సహాయం చేయకపోయినా సంక్షోభ సమయంలో మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చే ప్రపంచ దేశాలలో భారత్ ఒకటిగా లెక్కించబడుతుంది. అందుకే భారత్ ఈ సమయంలో Israel, Saudi, UAE, European Union మరియు అనేక ఆసియా దేశాలకు ధాన్యాన్ని పంపిస్తుంది. తద్వారా వారి అవసరాలు తీరుతున్నాయి. అయితే టర్కీ మరియు దాని మిత్ర దేశాలు మాత్రం ఇంకా ఆ జాబితాలో లేవు. దీన్ని బట్టి భారత్ తన రాజకీయ వ్యూహంలో ఇప్పుడు గతంలో కంటే కఠినంగా ఉందని స్పష్టమవుతుంది. ఏ దేశమైతే భారతదేశాన్ని విమర్శిస్తుందో ఆ దేశానికి భారత్ నుంచి అదే రకమైన ప్రతిస్పందన లభిస్తుంది అనే సందేశాన్ని భారత్ ఇవ్వాలనుకుంటుంది. ఈ కొత్త విధానాన్ని ఇప్పుడు ప్రపంచం మొత్తం చూస్తుంది. తమ దేశం యొక్క విదేశాంగ విధానం దానికి నష్టాన్ని కలిగించదని, తప్పుడు నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థను ముంచేశాయని టర్కీ నిపుణులు కూడా అంగీకరిస్తున్నారు. భారతదేశంతో తన సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి టర్కీ ఆలస్యం చేస్తే రాబోయే మాసాల్లో అక్కడ పరిస్థితి మరింత అధ్వానంగా మారవచ్చు.
అందుకే భారత ఆగ్రహాన్ని తగ్గించడం చాలా ముఖ్యమని, దానితోనే టర్కీకి అవసరమైన ధాన్యం సమకూర్చుకునే మార్గం కూడా తెరుచుకుంటుందని టర్కీ రాజకీయ వర్గాల్లో చర్చ వేడెక్కింది. టర్కీ ముందున్న అతి పెద్ద సవాలు ఏంటంటే దాని దేశీయ రాజకీయాలు పూర్తిగా ఒత్తిడిలో ఉన్నాయి. సామాన్య ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సమయానికి భారతదేశంతో సంబంధాలను సరిదిద్దుకుని ఉంటే ఈ రోజు ధాన్యం కోసం యాచించాల్సిన అవసరం ఉండేది కాదని అక్కడ ప్రతిపక్ష పార్టీలు కూడా బహిరంగంగా చెప్తున్నాయి. రాబోయే 2 మాసాల్లో టర్కీకి పెద్ద ఎత్తున ధాన్యం అందకపోతే అక్కడ ఆహార అత్యవసర పరిస్థితి విధించాల్సి వస్తుందని, పరిస్థితులను అదుపు చేయడం కష్టమవుతుందని కొందరు ఆర్థికవేత్తలు కూడా అంటున్నారు. టర్కీ నగరాల్లో ఇప్పటికే రేషన్ షాపుల వద్ద రద్దీ పెరిగింది. ప్రజలు ధాన్యం కొరతతో ఇబ్బంది పడుతున్నారు. భారత్ వైపు చూస్తే భారత్ ఈ మొత్తం వ్యూహాన్ని చాలా ఆలోచించి అర్థం చేసుకొని నిర్వహిస్తుంది. భారత్ తన స్నేహపూర్వక దేశాలకు ప్రాధాన్యత ఇస్తుందని, భారత్ విశ్వాసాన్ని అర్థం చేసుకున్న దేశాలకే సహాయం లభిస్తుందని భారత్ స్పష్టం చేసింది. ఎందుకంటే భారత్ విదేశాంగ విధానం ఇప్పుడు గతంలో మెత్తగా లేదు, బదులుగా తన జాతీయ ప్రయోజనాలకు అనుకూలమైనదిగా మాత్రమే చేస్తుంది. భారత్ యొక్క ఈ మారుతున్న ఆలోచనను ప్రపంచం కూడా నిశ్చితంగా గమనిస్తుంది. గత కొన్ని మాసాల్లో భారత్ అనేక దేశాలకు వేల టన్నుల గోధుమల బియ్యాన్ని పంపింది. దీనితో ప్రపంచంలో భారత ప్రతిష్ట నమ్మదగిన సరఫరాదారుగా మరింత బలపడింది. టర్కీ సమస్య ఏంటంటే అది తనతో ముడిపెట్టుకున్న ప్రపంచ దేశాలు ఇప్పుడు దానికి సహాయం చేయడానికి వెనకడుగు వేస్తున్నాయి. చైనా, పాకిస్తాన్ వంటి దేశాలు కేవలం మాటలకే పరిమితమయ్యాయి. ధాన్యం ఇవ్వడానికి వాటికి ఎలాంటి ఆసక్తి లేదు. ఎందుకంటే వాటికి ఆర్థిక వ్యవస్థలు కూడా తీవ్ర ఒత్తిడిలో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో టర్కీకి భారత్ మాత్రమే ఏకైక నమ్మదగిన మార్గంగా మిగిలింది. కానీ భారత్ దాని నుంచి దూరం పాటిస్తుంది. దీని వెనుక చాలా కాలంగా పేరుకుపోయిన రాజకీయ విభేదాలే కారణం. చివరికి భారత్ టర్కీకి సహాయం చేయాలా వద్దా అనే ప్రశ్న మళ్ళీ తలెత్తుతుంది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. కానీ టర్కీ మన దేశానికి చేసిన మోసాల, ద్రోహాలను గుర్తు చేసుకొని కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.